తీసుకెళ్లి అతన్ని మొత్తం బట్టలన్నీ విప్పేసి అతన్ని చితకబాది దాడి చేసి మరి మా మందుతో పాటు మూత్రం తాగించి, అరే గొల్ల కుక్క నువ్వు పోటీ చేస్తావురా, మీరు మేము చెప్తాము, మేము ఇవాళ మా రాజ్యం రా, ఇది మొత్తం మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజ్యము, ఇది మా కాంగ్రెస్ రాజ్యము, మా రేవంత్ రెడ్డి రాజ్యము, మీరారా పోటీ చేసేది బీసీలు అని చెప్పేసి అతని మీద దాడి చేసి చాలా చిత్రహింసలు గురి చేయడం జరిగింది. మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి సంఘాలు, పార్టీలు అందరూ కూడా కలిసి, యాదవ సంఘాలు అన్నీ కలిపి, బీసీ సంఘాలు అన్నీ కలిపి ఎస్ఐని మరి సిఐని కలిసి, ఎస్పీ గారిని కలిసి వాళ్ళ మీద కేసులు పెట్టాలని, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని చెప్పేసి, మరి థ్రెటనింగ్ కేసు పెట్టాలని చెప్పేసి, అసభ్యంగా ప్రవర్తించినందుకు వారి మీద కేసులు పెట్టాలని చెప్పేసి మరి నెత్తి నోరు మొత్తుకున్న ఇప్పటి వరకు కూడా కనీసం ఎఫ్ఐఆర్ కాలేదు. ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొత్తం కూడా దీన్ని ఆపుతా ఉన్నాడు. సందీప్ రెడ్డి లాంటి ఒక గుండాల్ని పోషిస్తూ ఉన్నాడు. గతంలోనే ఇదే సందీప్ రెడ్డి మరి విజయరెడ్డి అని ఒక విద్యార్థికుడిని హత్య చేయడం జరిగింది. అట్లాంటి గుండాల చేత ఇలా మొత్తం కూడా బలహీన వర్గాల మీద దాడులు చేస్తూ ఉన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గతంలో చెరుకు సుధాకర్ గారు పెద్ద తెలంగాణ ఉద్యమకారుడి పైన మరి టెలిఫోన్లో అతని కొడుకుని ఉద్దేశించి విపరీతమైనటువంటి దుర్భాషలు ఆడడం జరిగింది. మొన్నటికి మొన్న కైలాస్ నేత అనే ఒక విద్యార్థి నాయకుడు, ఉస్మానియా విద్యార్థి నాయకుడు, బీసీ బిడ్డ, మరి కాంగ్రెస్ పార్టీకే గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇదే రాజగోపాల్ రెడ్డి గెలుపు కోసం పనిచేసినటువంటి కైలాస్ పున్న కైలాస్ నేతకి మరి డీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే దాన్ని కూడా వ్యతిరేకించిండు. అంటే మొత్తం కూడా నరనరాన బీసీ వ్యతిరేకతని, దళిత వ్యతిరేకతని ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కలిగి ఉన్నాడు. మరి గతంలో ఏదైతే మరి భూస్వామ్య వ్యవస్థ కొనసాగిందో ఆ పద్ధతిలో ఇవాళ విష్ణు రామచంద్రరెడ్డి వారసుడుగా ఇవాళ ఈయన ముందుకు వస్తా ఉన్నాడు. అందుకోసం మేము రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వెంటనే మంత్రివర్గం నుంచి తీసేయాలి, అతని కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని, ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు డిసెంబర్ ఐదో తారీఖు నాడు మేము చలో ఎల్లమ్మగూడెం కార్యక్రమానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. మొత్తం బీసీ సంఘాలు, యాదవ సంఘాలు అన్నీ కూడా జాయింట్ యాక్షన్ ఏర్పాటు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాము. అట్లాగే డిసెంబర్ పదో తారీఖు నాడు చలో గన్ పార్క్ కార్యక్రమము మేమంతా కూడా సిద్ధమవుతా ఉన్నాం. దీన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ ప్రజాపాలన పేరు చేస్తున్నటువంటి నియంత్రిత పాలనకి చరమగీతం పాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. వేలాదిగా వందలాదిగా రేపు ఎల్లమ్మగూడెంకు రావాలని డిసెంబర్ ఐదో తారీఖు నాడు మేము అందరికీ విజ్ఞప్తి చేస్తాము.